అందరికీ నమస్కారం అండి. నిన్న నేను అమెరికా నుంచి మా అమ్మగారి ఆరోగ్యం బాగాలేకపోతే మా అమ్మగారిని చూడటానికి నేను అమెరికా నుంచి రావడం జరిగింది. నిన్న ఈవినింగ్ 7:45కి నేను మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగటం జరిగింది. ఎమ్మటే ఇమిగ్రేషన్లోకి వెళ్ళాను. ఇమిగ్రేషన్లో నాకు లుక్ ఓవర్ నోటీస్ ఉందని చెప్పి అక్కడున్న ఆఫీసర్ ఆపడం జరిగింది, లుక్అవుట్ సర్క్యులర్. సో అక్కడ నుంచి నన్ను మళ్ళీ గుంటూరు సిఐడి పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఆల్మోస్ట్ 4 అవర్స్ అక్కడ కూర్చోబెట్టారు. అక్కడ నుంచి మళ్ళీ సిఐడి పోలీస్ వాళ్ళు ఆల్ the way Hyderabad నుంచి మళ్ళీ ఇక్కడికి గుంటూరు తీసుకురావడం జరిగింది. నేను వచ్చిన కారణం ఏంటంటే మా అమ్మగారి ఆరోగ్యం బాగాలేదు, మా అమ్మగారిని చూడటానికి నేను హైదరాబాద్ రావడం జరిగింది. యాక్చువల్గా గత 4 సంవత్సరాల్లో దాదాపు మా ఇంటి మీద 5 సార్లు దాడులు జరిగాయి. 4 సార్లు మా ఇల్లు గోడలు బద్దలు కొట్టారు, సీసీ కెమెరాలు పగలు కొట్టారు. అయినా సరే నేను ఏ రోజు ఇండియా రాలేదు, ఎందుకంటే మా అమ్మగారు చాలా ధైర్యంగా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు మా అమ్మగారు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను చూడటానికి వస్తే ఇక్కడ ఈ రకంగా అంటే లుక్ ఓవర్ సర్క్యులర్ ఇచ్చి ఈ రకంగా ప్రజల గొంతు, అంటే మేము ఇష్యూ బేస్ మీద మాట్లాడుతుంటే మా గొంతు నొక్కాలి, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, ఏదో రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం అయితే ప్రభుత్వం నిరంతరం చేస్తూనే ఉంది. కానీ మా పోరాటం ఎప్పుడూ ఆగదు. ఈ ప్రభుత్వం మీద మా పోరాటం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి గారు అభివృద్ధి ఎలా చేయాలి, సంక్షేమం ఎలా చేయాలి, రాష్ట్రాన్ని రాజధాని ఎలా కట్టాలి ఏమీ తెలియకుండా ఎంతసేపు ప్రశ్నించిన వాళ్ళ గొంతులు నొక్కి, ప్రశ్నించిన వాళ్ళని అక్రమ కేసులు పెట్టి, వాళ్ళని జైళ్ళలో పెట్టి, వాళ్ళని కొట్టడం, వాళ్ళని చంపడం చేస్తున్నారంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఎంత దారుణంగా ఉందో ప్రతి ఒక్క రాష్ట్ర పౌరులు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు తల్లి ఆరోగ్యం బాగాలేదు, నేను చూడటానికి వచ్చాను అంటే కనీసం నన్ను తల్లి దగ్గర కూడా పంపించకుండా డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చారు. ఈరోజు పరిస్థితి ఎవరికి రాకూడదు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ గమనించి వచ్చే రోజులలో 2024 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడి మీద ఉంది. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో మంచి మంచి నాయకులు, ఎంతో అభివృద్ధి చేసిన నాయకులు ఉన్నారు. మన పక్కన ఉమా గారు కానివ్వండి, ఆలపాటి రాజా గారు కానివ్వండి, సార్ కానివ్వండి, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల కోసం సేవలు చేశారు. కానీ ఈరోజు ఉన్న మంత్రులు రాష్ట్ర ప్రజల కోసం పనిచేయకుండా వాళ్ళ సొంత లబ్ధి కోసము రాష్ట్రాన్ని దొబ్బి దోచుకుని తినడానికే పనిచేస్తున్నారంటే రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత దారుణంగా, ఎంత అవినీతికి పాల్పడుతుందో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచించి వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఎన్నుకొని తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఖచ్చితంగా నారా chandrababu naidu గారి నాయకత్వంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. మన యువ నాయకుడు నారా లోకేష్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ గారు పదే పదే చెప్తూ ఉంటారు, ఈరోజు కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని కూడా వదలను అని పదే పదే చెప్తూ ఉంటారు. నా దానిలో కూడా రుజువైంది. నేను అరెస్ట్ అయిన కరెక్ట్గా 4, 5, 6 అవర్స్లో లోకేష్ గారు అదేవిధంగా chandrababu naidu గారు, ఉమా గారు, ఆలపాటి గారు, పెద్దలు అందరూ కూడా, మా సోదరుడు వంశీ, ఉమేష్ గారు, వీళ్ళందరూ కూడా వెను వెంటనే ఫాలోఅప్ చేసి నన్ను ఈరోజు నోటీస్ ఇచ్చి బయటికి తీసుకురావడంలో thank you so much. అందరికీ నా పాదాభివందనాలు. నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండడం చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే కార్యకర్తల పార్టీ, కార్యకర్తలకు చిన్న కష్టం వచ్చినా నాయకుడు లోకేష్ గారి దగ్గర నుంచి, chandrababu naidu గారి దగ్గర నుంచి నాయకులందరికీ డైరెక్షన్ ఇచ్చి కార్యకర్తల్ని ఎలా కాపాడుకోవాలో చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఖచ్చితంగా మనందరం 2024 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం.
ఈరోజు బి యశస్వి ఎలియాస్ యాష్ ఒక అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఆయన ఈ సమాజం మీద అవగాహనతో సమాజానికి ఏదన్నా ఒక మంచి సూచనలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెడతా ఉంటాడు. దాన్ని జీర్ణించుకోలేని జగన్ రెడ్డి అండ్ కంపెనీ ఒక పరిపాలన జాగ్రత్త కానీ దద్దమ్మ ఒక తిక్కల సంకర ఎలా పరిపాలన చేస్తున్నాడు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ. అతను ఈ విధంగా ఎందుకు చేస్తున్నాడో ఒకవేళ మెంటల్ ఉందేమో అతనికి, ముఖ్యమంత్రికి అర్థం కావట్లేదు. అతను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినంతే ఇక్కడ లుకౌట్ కేసు, వాళ్ళ అమ్మగారికి బాగోపోతే చూస్తానికి వస్తే లుకౌట్ కేసు పెట్టారు. సరే, ఎంతమందిని నువ్వు నోరు మూయిద్దామని చూస్తావు, ఎంతమందిని అరెస్ట్ చేస్తే, ప్రతి అరెస్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తటస్థులు కానీ, కొంతమంది తటస్థులు కూడా సమాజం మీద పడుతుంటారు. ఈ విధంగా నీ బోటి నిరంకుశ పరిపాలన చేస్తుంటే ఈ దుర్మార్గ పరిపాలన ఖండిస్తూ కొంతమంది పెడుతుంటారు. ఎంతమందిని నువ్వు నోరు మూయిస్తావు? ఎవడ నీ వల్ల కాదు, నీ అయ్యేది వల్ల కూడా కాదు. దయచేసి ఇట్లాంటి దుర్మార్గ పనులు మానుకొని రాజ్యాంగం ఏముంది, అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం పరిపాలిస్తే పరిపాలిస్తూ, లేదా గౌరవంగా ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నువ్వు ఒక పనికిరాని పరిపాలన చేతకాని దద్దమ్మ కాబట్టి నువ్వు ఈ విధంగా అక్రమ కేసులు పెట్టి ఎన్ని కేసులు పెడితే ఏమవుద్ది? ఒకడు ఒక సిపాయిలాగా, తెలుగుదేశం పార్టీ సైనికులాగా, ఒక మిలిటెంట్ లాగా ఇంకా 10 మందిని తయారు చేసి నువ్వు చేసే అరాచకాలను ఎండగడతాడు. నువ్వు చేసే అక్రమాలు ఏ విధంగా నువ్వు ఈ దేశంలో పేదవాడి పేరు చెప్పి దోస్తున్నావో ఈ రాష్ట్రంలో ప్రతి అండగట్టే రోజు దగ్గరలో ఉంది. ఇంకా 120 రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఆల్రెడీ డిసైడ్ అయ్యారు ఈ ప్రభుత్వం మారిపోవాలనే ఉద్దేశంతో. దాంతో ఫ్రస్ట్రేషన్లో ఉండి పిచ్చి పిచ్చి తిక్క తిక్క తిక్కల పనులు చేస్తున్నాడు. ఈ పరిపాలన చేతకం దద్దమ్మ జగన్ రెడ్డి ఇట్లాంటి ఎన్ని చేసినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా వెనకాడ వేయడని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆయన కోసం వచ్చిన ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
తీసుకురావడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇమీడియట్ గా యాష్ని బయటికి పంపించారు. వాళ్ళ తల్లి చాలా అనారోగ్యంగా ఉంది, చాలా
సీరియస్గా ఉంది.
సీరియస్ గా తల్లి బాధపడతా ఉంది. ఇమీడియట్ గా ఈ యాష్ని బయటికి పంపించాలని కోరుతా ఉన్నాను. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అరెస్ట్ చేయటం కానీ తీసుకురావటం కానీ దుర్మార్గం. ఇది పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ అరెస్టుల పట్ల ఏ సందేశం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి, ఎన్ఆర్ఐలకి, విదేశాల్లో ఉన్న లక్షలాది మంది తెలుగు వారికి ఏం సందేశం ఇస్తున్నాడో కూడా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టినా, సోషల్ మీడియాలో పోస్ట్ ఫార్వర్డ్ చేసిన ఈ గుంటూరు జిల్లా రంగనాయకమ్మ గారిని 70 ఏళ్ల వయసు పైగా ఉన్న తల్లి ఇవాళ ఎంత బాధపడతా మదన పడతా ఉందో పేపర్లో, పత్రికల్లో, మీడియాలో చూసాం. అయినా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాకుండా ఇంత దుర్మార్గంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కర్నూలు పోలీసులు పంపించి అర్ధరాత్రి పూట ఇక్కడ లాక్కొచ్చారంటే గుంటూరు సిఐడి వాళ్ళు చాలా దుర్మార్గం చేస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
అరెస్ట్ కాదు, వాళ్ళు మాకు ఇచ్చినట్టుగా వాళ్ళే ఇచ్చారు. This is not arrest and you are not going to be arrested.
ఇది ఎయిర్పోర్ట్ వాళ్ళు ఇచ్చారు. ఏది ఆల్రెడీ లుకౌట్ ఉంది కదా, లుకౌట్ నుంచి వీళ్ళకి హ్యాండ్ అవుట్ చేస్తున్నాడు.
ఆ లుక్అవుట్ మనం చూడొచ్చా అండి? ఆ లుక్అవుట్ మనం చూడొచ్చా?
తర్వాత అక్కడ మా మంగళగిరి ఆఫీస్లో తీసుకోవచ్చు.
అక్కడికి వస్తే ఇన్వెస్టిగేషన్ మంగళగిరి.
మంగళగిరి ఆఫీస్లో మనం.